ఆ కోటి కోటి దండాలు కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ ఉద్యమ సూర్యుడా లక్ష్మణ్ బాపూజీ, స్వరాష్ట్ర సాధనకై తెగబడి కొట్లాడిన బాపూజీ, నాలుగు కోట్ల గుండెల్లో పులి జెండా బాపూజీ, రజాకార్లపై రణ నినాదమై జంగు సైరను దిననేతాజీ, యుద్ధ ట్యాంకువై నిజాం రాజుపై బాంబులు విసిరిన పరశివాజీ. జోహార్
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జీవితమంతా తెలంగాణ కర్పించిన సాహోజీ. జోహార్ జోహార్ బడుగు జనుల బంధువో మాస్టార్జీ, త్యాగాలకు పురుడోసినవో తెలంగాణ గాంధీ.
ఆ పంతొమ్మిది వందల పదిహేనున ఆదిలాబాదులో పుట్టిన బిడ్డ,
ఆదిలాబాదుల పుట్టిన బిడ్డ,
అమ్మక్క పోషెట్టి దంపతుల కడుపున జన్మించిన పులి బిడ్డ,
కడుపున జన్మించిన పులి బిడ్డ,
స్వాతంత్రోద్యమ సమయంలోనే గాంధీజీతో నడిచిన యువకుడా,
గాంధీజీతో నడిచిన యువకుడా,
ఇండియన్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే అయినట్టి సేవకుడా,
ఎమ్మెల్యే అయినట్టి సేవకుడా,
ఇంతింతై ఉపసభాపతి మంత్రైనట్టి మహనీయుడా, తెలంగాణకై మంత్రి పదవినే త్యజించిన త్యాగమూర్తుడా, న్యాయవాదిగా ఉద్యమకారుల తరపున వాదించిన గనుడా, లాఠీలకు తూటాలకు జైళ్లకు వెరువని అజానుబాహుడా, అంబేద్కర్ నేతాజీ పెరియార్ ఉద్దండులకు సహచరుడా, నరనరమున కన కనమున జనగణ పాడిన భారత మాత పుత్రుడా. జోహార్
జోహార్ జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, జీవితమంతా తెలంగాణ కర్పించిన సాహోజీ. జోహార్ జోహార్ బడుగు జనుల బంధువో మాస్టార్జీ, త్యాగాలకు పురుడోసినవో తెలంగాణ గాంధీ.
పౌర హక్కుల ఉద్యమ సత్యాగ్రహముల పాల్గొన్న చరితం,
పాల్గొన్నట్టి ఘన చరితం,
క్విట్ ఇండియా వందే మాతర ఉద్యమాల్లో ముందున్న విధం,
ఉద్యమాల ముందున్న విధం,
సహకార రంగ వ్యవస్థ కోసం అహర్నిశలు కృషి చేసిన సింహం,
అహర్నిశలు కృషి చేసిన సింహం,
ఖద్దరు వస్త్ర ప్రచార సాధనల క్రయ విక్రయాల నీ పయనం,
క్రయ విక్రయాల నీ పయనం,
చేనేత వస్త్ర ఉత్పత్తికి ఆ హైకో ఏర్పాటు నీ పుణ్యం. నాన్ ముల్కీ ఉద్యమంలో ముందు వరుసలో నడిచిన దిగ్గజం.
షాద్ నగర్ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా ఉన్న బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన బిఆర్ఎస్ శ్రేణులు. స్వాతంత్ర్య సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా షాద్ నగర్ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన బిఆర్ఎస్ శ్రేణులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, మహబూబ్నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి పాల్గొని ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Narender, vice chairman M S Natarajan, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు వంకాయల నారాయణరెడ్డి, గ్రంథాలయ కమిటీ మాజీ చైర్మన్ లక్ష్మీ నరసింహారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మన్నే నారాయణ యాదవ్, చీపిరి రవి యాదవ్, పద్మశాలి సంఘం నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం తాజా మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ మాట్లాడుతూ.
బాబు కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతిని ఈరోజు తెలంగాణ ప్రాంతంలో అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో ఘనంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై నాడు జన్మించిన బాపూజీ తన ఇరవై మూడు ఏట పంతొమ్మిది వందల ముప్పై ఏడులో పౌరహక్కుల సంఘం గురించి పౌరహక్కుల మీద పోరాడు. ఆయన జీవితం మొత్తం బ్రిటిష్ వాళ్ళతో స్వాతంత్రం కొరకు పోరాటం పోరాటం అదిగాక నైజాంతో కూడా పోరాటం సాగించుడు. నైజాం కూడా వ్యతిరేకంగా పోరాటం చేసిండు. పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో క్విట్ ఇండియా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు. అదేవిధంగా ఆయన మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాం పరిపాలన పోయి పంతొమ్మిది వందల నలభైలో మన హైదరాబాద్ స్టేటు యూనియన్ విలీనమైన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎలక్షన్లో ఆయన ఆసిఫాబాద్ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు. తర్వాత అరవై ఏళ్ళ మంత్రి అయిండు. అయినా మంత్రి అయిండు కానీ పంతొమ్మిది వందల అరవై తొ అరవై ఏళ్ళు అయిండు. అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ తెలంగాణ కొరకు ఆయన పదవిని తృణప్రాయంగా ఎంచి రాజీనామా చేసిన వ్యక్తి, మహా వ్యక్తి. ఆయన తెలంగాణ కొరకు చాలా పోరాడు. అదేవిధంగా న్యాయవాది న్యాయవాది వృత్తిలో ఉండి చాలామంది బీదవారి కేసులను కూడా బీదవారికి రక్షణ కల్పించుడు, వారి కేసులు వాదించుడు. ఆయన ఆయన ఇల్లైన జలదృశ్యంలో ఉన్న ఇల్లుల్నే మా తెలంగాణ పార్టీ ఆవిర్భవించింది. కాబట్టి అటువంటి మహాత్ములు మన తెలంగాణ ప్రాంతంలో పుట్టినందుకు మన తెలంగాణ ప్రాంత ప్రజలంతా గర్వపడాలి. అందులో అందులో పద్మశాలి వంశంలో ఉండి అంత ప్రజాసేవ చేసినందుకు నిజంగా వారికి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి. కాబట్టి అటువంటి మహాత్ములు మన దేశంలో కానీ రాష్ట్రంలో జన్మించి పేదల కొరకు, సమాజం కొరకు పోరాడి ప- సమస్యలు పరిశీలించడం కృషి చేసిన వ్యక్తి. అదేవిధంగా ఆయన తెలంగాణ కొరకు పోరాడిన వ్యక్తి కాబట్టి ఆయన నిజంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.